హాయ్ అండి, అందరికీ నమస్తే. అప్పుల బాధల నుండి, కష్టాల నుండి కడతేర్చే స్తోత్రం శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి. ప్రతి శుక్రవారం రోజున ఉదయాన్నే శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి 108 నామములు పఠించటం వలన, వినడం వలన ఎన్ని కష్టాలున్నా మీకు తక్షణమే ఉపశమనం లభిస్తుంది. అమ్మవారి స్తోత్రం పారాయణం చేయడం వలన మీ మనసు కుదుటపడుతుంది. లలిత అష్టోత్తర శతనామావళి చదవడం వలన మీరు పడుతున్న కష్టాల నుంచి విముక్తి పొందుతారు. సమస్త దోషాలు, పాపాలు తొలగిపోతాయి. అన్ని స్తోత్రాలలో లలిత అష్టోత్తర శతనామావళి, లలిత సహస్రనామావళి అత్యంత శక్తివంతమైనవి. ఇవి చదవటం, వినడం వల్ల అంధకారంలో కూరుకుపోయిన మీ జీవితంలో వెలుగులు మొదలవుతాయి. ఈ జీవితం ఇక నా వల్ల కాదు తల్లి అనే స్థితిలో ఉన్నా సరే మీరు మళ్ళీ పునర్జన్మ పొందుతారు. లలిత అష్టోత్తర శతనామావళి 108 నామములు. ఓం ఐం హ్రీం శ్రీం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హిమాచల మహవంశపావనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంకరార్తాంగ సౌందర్య శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాతీసాయ సౌందర్య లావణ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదా పంచదశాత్మైకస్వరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రమాణిక్యకటకరీటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కస్తూరితిలక కొల్లాసినిటలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భస్మరేఖాంకితలసన్మస్తకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వికచాంబోరుహదలలోచనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శరచ్చాంపేయ పుష్పాబనాసికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసత్కాంచన తాటంకయుగగలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంకాసకపోలాయై మణిదర్పణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తాంబూలపూరిత స్మేరవదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుపక్వదదాడిమీబజరర్దనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంబూపూగమసత్స్మత్సందకందరాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం స్థూలముక్తాఫలోదారసుహారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గిరీశశబ్దమాంగళ్యమంగళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మపాశాంకుశలసత్కరబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మకైరవమందారసుమూలనైన నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సువర్ణకుంభయుగ్నాభసుకుచాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రమణీయ చతుర్భుజ సంయుక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కనకాంగదకేయూరభూషితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహసౌవర్ణ సౌందర్యవసనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహన్నితంబ విసలజ్జ గణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సౌభాగ్యజాత శృంగారమధ్యమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దివ్యభూషణ సందోహ రంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పారిజాత గుణాధిక్య బదాబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుపద్మరాగ సంకారచరణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామకోటి మహాపద్మపీఠస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీకంఠనేత్రాకుముద చంద్రికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సచామరమరావాణి విరిజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తరక్షణాదాక్షిణ్యకటాక్షాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భూతాలింగనోర్భుత పత్పుల్యకంగాగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనంగజనకాంపాంగ వీక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర శిరోరత్నరంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సచీముఖ్యమరవధు సేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లీలాకల్పిత బ్రహ్మాండమండలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అమృతాది మహాశక్తి సంవృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సనకాది సామరాజ్యపాదుకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవర్షవిష్ణుమాయాయ వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కలశోద్భవ దుర్వాసపూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మత్తే భవక్ర సద్వక్రవక్షలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చక్రరాజమహాయంత్రమధ్యవర్తిన్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిదగ్నికుండ సంభూత సుదేహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకండ సంయుక్తమకుటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మత్తహంసవధు మందగమనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వందారుజ సందోహవందితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంతర్ముఖజనానందఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పతివ్రతాంగనాభీష్టఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అవ్యాజకరుణాపూరితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నితాంత సచ్చిదానంద సంయుక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రత్నచింతామణి గృహమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హాని వృద్ధి గుణాధిక్యరహితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపద్మాటవీ మధ్య నివాసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జాగ్రక్షన్మ సుస్థిప్తానాం సాక్షిభూత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపాపాంగపాపానాం విశానాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దుష్టభీతి మహాభీతి భంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమస్తదేవధనుజ ప్రేరాకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమస్తహృదయాంభోజన నిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాహత మహాపద్మమందిరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రాస్ర సరోజతావాసితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పునరావృత్తిరహిత పురస్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వాణీ గాయత్రి సావిత్రి సన్నుతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రమాభూమి సతారాజ్యపదాధ్యాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం లోపాముద్రార్చిత శ్రీమచ్చరానాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రరతి సౌందర్య శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భావనామాత్ర సంతృష్ట హృదయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీలోచనాకృతోల్లాసపదాలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీసుధాబ్దిమణిద్వీపమధ్యగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దక్షాద్వర వినిర్భేద దశాధారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీనాథ సోదరీభూత శోభితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రశేఖర భక్తార్తి భంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపాధి వినురుక్త చైతన్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నామపారాయణాభీష్టఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సృష్టిస్థితి తిరోగాధ సంకల్పాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ షోడాసాక్షరీ మంత్రమధ్యగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాద్యంత స్వయంభూత దివ్యమూర్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తహంస పరిముఖ్య విమోయగాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బండదైత్య మహాసస్త్వనాశాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్రూరబండ శ్రీచ్ఛేత నిపురాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దాత్రాచ్యుత సురాధీశ సుఖదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చండాముండని శుంభాది ఖండనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రక్తాక్షరక్త జిహ్వాది శిక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహిషాసుర దౌర్వీర్య నిగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అభ్రకేశ మహోక్షోభహరకారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేశాయుక్త నటన పదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం నిబజ్జభర్త ముఖాండభోజ చింతనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జన్మమృత్యుజరారోగభంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విదేయుముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామక్రోధాది సద్వర్గనాశనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజరాజార్చిత పదసోదరాజాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవేదాంత సంసిద్ధ సుత్వత్వాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీవీరభక్త విజ్ఞాన నిదానాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అశేషదుష్టధనుజాసుదానాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాక్షాచ్చి దక్షిణామూర్తి మనోజ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హయమేదాగ్ర సంపూజ్య మహిత్మేన నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దక్ష ప్రజాపతి సుతువేసాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుమబాణేక్షు కోదండమండితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిత్యయౌవనమాంగళ్యమంగళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నుహాదేవ సమయుక్త శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవ దేవరతౌషుక్ష్య మహేదేవ్యాయ నమో నమః. ఓం ఇతి శ్రీలలితాష్టోత్తరశతనామావళి సంపూర్ణం. విన్నారు కదండి శ్రీ లలితాదేవి అష్టోత్తర శతనామావళి 108 నామములు. శుక్రవారం తెల్లవారుజామున భక్తి శ్రద్ధలతో ఒక్కసారి విన్నారంటే ఇక మీకు ఎన్ని కష్టాలున్నా తక్షణమే తీరుతాయి. అమ్మవారి స్తోత్రములను పారాయణం చేయడం వలన, వినడం వలన మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. లలిత అష్టోత్తర శతనామావళి చదవడం వలన మీకున్నటువంటి కష్టాల నుంచి విముక్తి పొందుతారు. సమస్త దోషాలు పాపాలు తొలగిపోతాయి. అన్ని స్తోత్రాలలో కల్లా లలితా అష్టోత్తర శతనామావళి, లలిత సహస్రనామావళి అత్యంత శక్తివంతమైనవి. ఇవి చదవటం వినడం వలన అంధకారంలో కూరుకుపోయిన మీ జీవితంలో వెలుగు మొదలవుతుంది.
ఇక ఈ జీవితం నా వల్ల కాదు తల్లి అనే స్థితిలో మీరు ఉన్నా సరే ఒక్కసారి లలిత అమ్మవారి స్తోత్రములు పఠించినా విన్నా మీ జీవితం మళ్ళీ పునర్జీవితం పొందుతారు. లలిత స్తోత్రములు 108 నామములు. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నాకు వచ్చినంతలో నేను ఇంట్లో సాధారణంగా దేవుడి దగ్గర పూజ గదిలో ఎలా అయితే స్తోత్రములు చెప్పుకుంటానో అదే విధంగా చెప్పాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే మరొకసారి క్షమించండి. అమ్మో, ఈ స్తోత్రములలో ఇన్ని ఒత్తులున్నాయి, మనం చదవగలమా అని డౌట్లో ఉన్నామంటే మనం అక్కడే ఉండిపోతామండి. మనకు వచ్చినంతలో మనం చదువుకోవచ్చు. 108 స్తోత్రాలలో ఒక్క స్తోత్రమైనా మనం చక్కగా చదవకుండా ఉంటామా? ఆ తల్లి పాదాల చెంత చేరకుండా ఉంటుందా చెప్పండి? మన కోరికలన్నీ తీరుస్తుంది అమ్మవారు. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల చదువురాని వాళ్ళకి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః.